హాయ్ ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అందరికీ మాల వేసుకున్న మన గోపాలరావుపేట సాములు అందరూ కూడాను ఈరోజు అయితే మన శ్రీ పల్లెలచ్చయ్య గారింటికి అయితే దీక్షకు వచ్చారు మరి అలాగే వీరు ఇక్కడ దీక్షకు ప్రసాదాలు ఏమేమి చేశారో మరి చూద్దాం రండికం దీక్ష అప్పడాలు పడారు బజ్జీలు కూడా చేశారు ఇది సాంబార్ ఇది సాంబార్ అది పప్పు అంటే మనము అసలు ఇది పప్పు అది ఆలుగడ్డ డాడీ ये नादिका। नमस्कार। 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 हाँ। नमस्कार। नमस्कार। Rai na jai jai vitala. স্বভাব আর পাবো তো বাড়ি ব্রহ্মnagar সুদ্রা হল তাই না আনতে করতে আর একবার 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 ওম শ্রী নমঃ হে নমঃ হে

राम जय राम हो श्री राम जय राम जय राम श्री राम जय राम जय रो री राम सुठ ਮੀਟੁ <laughs> ਕੇਟੀਕਰੋ <laughs> మళ్ళ నన్ను పెట్టు స్వామి అక్కడ పెట్టండి మంది ఉన్నారు సరికి వెళ్ళాము ఫ్రెండ్స్ మరి ఇప్పుడు ఇక్కడ చూసినట్టయితే స్వాములు అందరూ అయితే భీక్ష ముగించారు మరి ఇప్పుడే బయటకొచ్చి కూర్చున్నారు ఇందులోన ఒక ఐదుగురు అయితే మరి ఆరుమూరు నుంచి అయితే వచ్చారని చెప్పారు మరి చూడండి మన అంజన్న స్వామి మాల వేసుకున్న వారు ఎంత శ్రద్ధ ఎంత నిష్టగా ఉంటారో మరి అంత దూరం నుండి భీక్షకు వచ్చారంటే గ్రేట్ श्री राम जय राम जय जय राम ओम श्री राम जय राम जय जय राम श्री राम जय राम जय जय राम ओम श्री राम जय राम जय जय राम ओ श्री राम जय राम जय जय राम ओम श्री राम जय राम जय जय राम जय श्री हनुमा जय हनुमान जय अ जय हनुमान जय हनुमान जय जय हनुमा श्री हनुमान जय हनुमान जय जय हनु श्री हनुमान जय हनुमान जय जय हनुमा जय जय राम जानक रामा जय जय रा रामा जानक रामा जय जय राम जानक राम जय रामा जानक रामा

¡Ven la malla!

యలక్ష్మణ జయ జయ స్వామి పోతుంది సాగిపోతుంది రామం భోపాడితేమ సాగిపోతుంది

ేంద్రీయ ఆయుష వేంద్రియ ప్రతిష్ట జనా సుఖి సమస్త సన్మంగళాన్ని సన్ హయం ఉత్తరఉత్తరాభిద్ధి ఎత్వం శ్రీకృష్ణ పరమస్ ఓ రామ శ్రీ రామ జయ జయ రామ ఓ రామ శ్రీ రామ జయ జయ రామ

ఒక కుటుంబం అంతా ఒక దగ్గరికి తెచ్చుకోండి మీద ఇవన్నీ ఎక్కడ అంటే బీరోలు పెట్టుకోండి పంట పొలాలు పంట పొలాలు కింద పడి మాత్రం ఒక దగ్గరికి చేర్చి మీ పులి గారు చేసే తూకుల తూకులు